హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. వర్షం అయితే 2 రోజుల నుంచి కాస్త కురుస్తూనే ఉంది. 2 రోజుల 4 రోజుల నుంచో కదండి, మాకైతే పడుతూనే ఉందండి. మార్నింగ్ పడట్లేదు కానీ నైట్ నుంచి మళ్ళీ పొద్దున వరకు, రాత్రంతా పడుతుంది, పొద్దున వరకు వచ్చే వరకు ఆగిపోతుంది. పిల్లలైతే అదే అనుకుంటున్నారు, అబ్బా పొద్దున పూట కూడా వర్షం పడితే స్కూలు కాలేజీ మానేయచ్చు కదా అని చెప్పనని. కానీ అదైతే పొద్దున ఆగిపోతుంది. ఇంకా వాళ్ళేమో స్కూల్కి కాలేజీకి బయలుదేరిపోతారు. ఇంకా కాసేపు అదే ఇవాళ పొద్దున్నైతే మా ఇంట్లో అదే డిస్కషన్ అండి. ఇంకా పిల్లలు ఇద్దరు అబ్బా వర్షం పడవచ్చు కదా అని చెప్పనని మొత్తం మీద తెరిపించింది కాస్త. 2 రోజుల నుంచి ఇవాళే ముగ్గేశాను నేను. అసలు గుమ్మంలో తుడిచి గుమ్మానికి అటు ఇటు మాత్రమే ముగ్గేస్తూ వచ్చాను. ఇంక ఇక్కడైతే అసలు ముగ్గు వేయడానికే లేదు కదా, ఇంకా వాన పడుతూనే ఉంది జల్లు అని చెప్పనని. ఇంక ఇవాళ అయితే ముగ్గు వేశానండి. ముగ్గు ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి, మెలికల ముగ్గు చుక్కల ముగ్గే కానీ ఎంతో ఈజీగా వేసుకునే ముగ్గు, బాగుంది కదా. ఇంకా ఈరోజు లంచ్కి అయితే కూరగాయలు అయితే ఏమీ లేవు, తెచ్చుకోవాలి. మా వారేమో తీసుకొస్తానన్నారు, ఆయనకి కాలు కొంచెం బాగాలేదు కదా, వర్షంలో తడవడం ఎందుకులే అని చెప్పనని. ఇంకా నేను కృష్ణ వెళ్దామని అయితే అనుకున్నాము, కానీ అసలు వర్షం అయితే నిన్న పడుతూనే ఉంది. మధ్యాహ్నం వెళ్దామంటేనేమో కాస్త వాడి పని మీదే వెళ్ళొచ్చాము బయటికి, ఇంకా అది లేట్ అయిపోయింది. కృష్ణ పని మీద వెళ్ళిన అక్కడే లేట్ అయింది. ఇంకా కూరగాయలకైతే అయితే వెళ్ళలేదు. ఫైనల్గా మరి వాళ్ళ లంచ్కి ఏం ప్రిపేర్ చేద్దామా అని ఆలోచిస్తున్నాను. మా వారేమో ఇవాళ నేను తీసుకొస్తానులే, ఇవాళకి ఏదో ఒకటి చేసుకోండి అని అయితే అన్నారు. ఇంకా నైట్ అయితే వచ్చేటప్పుడు పన్నీర్ తీసుకురమ్మని అయితే చెప్పాను, పన్నీర్ తోటి రైస్ చేసేద్దాము అని చెప్పనని. పొద్దున్నే ఇంకా అన్నం అయితే పెట్టేశాను ఆల్రెడీ, అన్నం ఉడికిపోయింది. రైస్ కోసం అని చెప్పి ముందు బాండ్లీ పెట్టి ఆయిల్ వేసి వేడి చేశాను. అందులో పన్నీర్ని జీవన్ ఏమో నేను కట్ చేసి ఇస్తానమ్మా నీకు, ఈలోపు నువ్వు వేరేవి కట్ చేసుకో అని అయితే అన్నాడు. సరే వాడు పన్నీర్ ముక్కలు అయితే కట్ చేసి ఇచ్చాడు. ఆల్రెడీ పిల్లలు రెడీ అయిపోయారండి. ఇంకా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్కి ఏమో సేమియా ఉప్మా చేసి ఇచ్చేసాను, ఇంకా తింటున్నారు. ఇంకా రైస్ విషయానికి వస్తే ముందు పన్నీర్ ముక్కలు అయితే వేయించేసేసాను నేను ఆయిల్లో, కొంచెం డీప్ ఫ్రై లాగా పన్నీర్ వేయించేసాను. అంటే కొంచెం క్రిస్పీగా వస్తాయి, బాగుంటాయి తినేటప్పుడు. అవి వేయించేసి పక్కన పెట్టేసేసుకొని తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలాగే మసాలా దినుసులు, గరం మసాలా దినుసులు ఉంటాయి కదా, అవి వేసేసాను. మా పిల్లలు పెద్దగా ఎక్కువగా గరం మసాలా తినరు కాబట్టి నేను లైట్గా వేసుకున్నానండి. అదే దాల్చిన చెక్క, లవంగ, సాజీరా ఇవన్నీ వేసాను. తర్వాత కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి వేయించేస్తున్నాను. తర్వాత ఇందులో రుచికి సరిపోయేంత ఉప్పు, కొద్దిగా కారం అయితే వేసాను. వేసేసి ఇంకా కొంచెం ఉల్లిపాయ అనేది వేగాలి. కారం కూడా ఒక 2 నిమిషాలు వేగిపోయిన తర్వాత ఉదయాన్నే ఇంటి ముందు ఆకుకూరలు అయితే వస్తాయి. ఇంకా వచ్చినప్పుడు కాస్త పాలకూరను మెంతికూర అయితే కొనేసాను. పాలకూర పప్పు చేస్తానారా అంటే వద్దమ్మా అన్నారు. సరే రైస్ అన్నాను కదా, ఇంకా వాళ్ళు ఫిక్స్ అయిపోయారని చెప్పి ఇంకా మెంతికూర అయితే కట్ చేశాను. ఇందులో వచ్చేసి గరం మసాలా వేసానండి కాస్త. ఇంకా అది కూడా ఒక 2 నిమిషాలు వేగిపోయిన తర్వాత ఇందాకే ఫ్రెష్గా కొన్నాను కదా మెంతికూర, అది శుభ్రంగా కట్ చేసి కడిగేసేసి ఇందులో అయితే వేసేసాను. ఇది ఒక 2 నిమిషాలు వేగిపోతుంది. ఇక్కడ మెంతికూర మనకి అప్పటికప్పుడు ఫ్రెష్గా దొరకకపోతే మన దగ్గర కసూరి మేతి ఉంటుంది కదా, మనం స్టోర్ చేసుకుంటాం ఇంట్లో, ఆ కసూరి మేతి అయినా మనం వేసుకోవచ్చు. ఇక్కడ ఏదైనా ఎక్కువ క్వాంటిటీలో వేయకండి, ఎందుకంటే చేదు వస్తుంది. మెంతి కూర అయినా కసూరి మేతి అయినా మీ రైస్ క్వాంటిటీని బట్టి మీరు అది మాత్రం చూసి వేసుకోండి కాస్త. మళ్ళీ చేదు అయిపోతే తినరు కదా, ఇంత మనం కష్టపడి చేసి మజాగా ఉండదు చేదు వచ్చేస్తే రైస్ అనేది. నేనైతే ఒక 3 కట్టలు మెంతి కూర అయితే కట్ చేసి వేసేసాను. ఇందులో ఒక 2 నిమిషాలు వేయించేస్తే అది కూడా వేగిపోయిందండి. ఆల్రెడీ అన్నం ఉడికించి పెట్టేశాను కదా, ఇంకా అది కూడా ఇందులో వేసేసాను. ఇక్కడ మీరు పొడి కారం ఇష్టం లేకపోతే మీరు పచ్చిమిరపకాయలే ఎక్కువగా వేసుకొని, అంటే గ్రీన్ కలర్లో కొంచెం వైట్ గ్రీన్ పన్నీర్ అనేది వేగిన కలర్ ఆరెంజ్ కలర్లో ఆ విధంగా కలర్ఫుల్గా కూడా మీరు రైస్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే మా పిల్లలకి ఇవాళ కారం వేసే చేసేసాను. ఇంకా అలా పచ్చిమిరపకాయలతో చేస్తే ఏంటంటే చూడ్డానికి కలర్ అనేది కొంచెం మెంతి కూర గ్రీన్గా, పన్నీర్ ఏమో ఆరెంజ్గా, పచ్చిమిరపకాయలు గ్రీన్ కలర్లో ఆ విధంగా కనిపిస్తూ ఉంటుంది. అలా కూడా టేస్ట్ బాగుంటుందండి. ఇంకా ఫైనల్గా స్టవ్ మీద నుంచి దింపేసి నిమ్మరసం అయితే పిండి చక్కగా కలిపేసి చల్లారబెట్టేశాను. ఇంకా వాళ్ళకైతే లంచ్ బాక్సులు ప్యాక్ చేసి ఇచ్చాను. ఇంకా వాళ్ళు కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసారండి. ఈరోజు అయితే నా మార్నింగ్ హడావిడిగా లేదు, కానీ నాకు మాత్రం చాలా లేజీగా ఉంది. వాతావరణం ఇలా ఉండడం వల్ల ఏంటో మరి. ఇవాళ ఇంకా లంచ్ బాక్స్ అయితే రెడీ అండి. నాకు జీవన్కి ఇష్టమైన లంచ్ అని అయితే చెప్పచ్చు. పన్నీర్ అంటే నాకు చాలా ఇష్టము, జీవన్కి కూడాను. కృష్ణ అంత పెద్దగా ఇష్టపడడు, అందుకే వాడు ఎక్కడ పడేస్తాడో అని చెప్పి వాడికి లెక్క పెట్టి మరీ 4-5 ముక్కలే వేశాను. నాకు జీవన్కి మాత్రం ఎక్కువగా అట్టే పెట్టుకున్నాను, ఎందుకంటే వేస్ట్గా పడేస్తే ఎందుకండి, పదార్థం వేస్ట్ అయిపోతుంది కదా, అందుకని చెప్పి ఇక మొత్తం మీద లంచ్ బాక్స్లు అయితే ప్యాక్ చేసి ఇచ్చేసాను అనుకోండి. నేను నార్మల్ చిన్న చిన్న పనులు అయితే కంప్లీట్ అయిపోయాయి. కానీ ఇంకా ఇవాళ లంచ్కి మా వారు కూడా ఉండరు, అందుకని చెప్పి మాకు నచ్చినట్టుగా రైస్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా వాళ్ళు అయితే స్కూల్కి బయలుదేరిపోతున్నారు. మొక్కలు పెడతామని చెప్పి నిన్న పెట్టలేదండి ఇద్దరును. క్రికెట్ ఆడుకోవడానికని వెళ్ళి వచ్చే వరకు 7 అయిపోయింది. ఇంకా 7ంటికి వచ్చారు. ఇంకా అప్పుడు ఏం పెడతారు, మొక్కలు అవి పెట్టలేదు. ఇప్పుడు పొద్దున పెడతానమ్మా అన్నాడు. ఇక పొద్దున హడావిడి, ఇప్పుడు ఎక్కడ కుదురుతుంది చెప్పండి ఇంకా పెట్టడానికి. ఇంకా మళ్ళీ ఇవాళ సాయంత్రమే. ఇంకా సాయంత్రం వచ్చిన తర్వాత అరే పెట్టండి రా ఖచ్చితంగా అని అయితే చెప్పాను. సరే అని అంటున్నాడు కృష్ణ. ఇంకా సాయంత్రం వాడు కాలేజ్ నుంచి వచ్చిన తర్వాత మొక్కలు అయితే పెడతాడు. చూస్తాను ఈరోజు కుదిరితే వెళ్ళి ఇంకొక 2 మొక్కలు ఏమన్నా కొనుక్కొస్తాను. నాకెందుకో బాగా మనసు మొక్కలు కొనుక్కోవాలని అయితే అనిపిస్తుంది, ట్రై చేస్తాను. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే రోజు వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. మీరు ఇచ్చే లైక్ కామెంట్ నాకు చాలా సపోర్ట్ అవుతుంది. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.